Welcome back to Secured Tech Official. ఈ రోజు అయితే మన వీడియోలో వచ్చేసి మనం stqc కాన్సెప్ట్తో అయితే రావడం జరిగిందనమాట. సో ఈ stqc కాన్సెప్ట్ అన్నది అయితే గవర్నమెంట్ అన్నది లాంచ్ చేయడం జరిగింది. సో దీంట్లో వచ్చేసి మనకి చాలా వరకు cctv Brands అయితే బ్యాన్ చేయడం జరిగిందనమాట. సో దీనివల్ల మనకి ఎంతవరకు అడ్వాంటేజ్ ఉంది, అలాగే ఎంతవరకు డిసడ్వాంటేజ్ ఉంది, దీనివల్ల ఎవరికి ఎక్కువ ఎఫెక్ట్ పడుతుంది అన్నది అయితే ఈ వీడియోలో నేను మీకు చెప్పబోతున్నాను అనమాట. సో if in case మన ఛానల్ కానీ ఎవరన్నా సిస్టమ్ ఇంటిగ్రేటర్స్ కానీ లేకపోతే ఎవరన్నా ఎండ్ కస్టమర్స్ చూస్తున్నట్టయితే ఇప్పుడే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్లో మనకి cctv సంబంధించిన వీడియోస్ అయితే వస్తాయన్నమాట. సో మీకు కానీ cctv కోసం ఎటువంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా సరే మీరైతే కింద కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయొచ్చు. ఎందుకంటే కమెంట్ బాక్స్ అన్నది మీకోసమే అనమాట. సో ఆ కమెంట్స్ అన్నీ నేను చదివి ఇలాంటి వీడియోస్ మరిన్ని నాకు చేయడానికి మీరు మోటివేషన్ ఇచ్చినట్టు ఉంటుందన్నమాట. So let's get into the video. ఇప్పుడు మనకు వచ్చేసి ఈ stqc కాన్సెప్ట్ అనేది గవర్నమెంట్ అయితే మనకి జూన్ నైన్త్న అయితే లాంచ్ చేయడం జరిగింది. సో ఈ జూన్ నైన్త్ తర్వాత మీరు చూసుకున్నట్టయితే నా ఛానల్లో కూడా నేను ఎటువంటి అన్బాక్సింగ్ వీడియోస్ కానీ లేకపోతే కొత్త ప్రోడక్ట్స్ ఏమైనా లాంచ్ అవుతున్నట్టు కానీ నేను ఎక్కడ మీకు ఎటువంటి అనౌన్స్మెంట్ ఇవ్వలేదు. నేననే కాదు, ఎటువంటి యూట్యూబర్ కూడా మీకు cctv సంబంధించిన యూట్యూబర్స్ ఎవరు కూడా మీకు దీని మీద ఎటువంటి వీడియోస్ అయితే చేయలేదు. అసలు stqc రావడం వల్ల గవర్నమెంట్ ఎందుకు అంత స్ట్రిక్ట్గా తీసుకుంది, దీని యొక్క మెయిన్ మోటో ఏంటి అన్నది కూడా నేను ఈ వీడియోలో అయితే మీకు చెప్పబోతున్నాను అనమాట. సో అలాగే దీని యొక్క డ్రాబ్యాక్స్ ఏంటి, మనకి దీ ఇప్పుడు పడుతున్న ఎఫెక్ట్ ఏంటి అన్నది కూడా నేనైతే మీకు చెప్పబోతున్నా. మన గవర్నమెంట్ ఇప్పుడు ఏం చేస్తుంది అంటే మనకి మనది ఏదైతే ఐపీ ప్రొడక్ట్స్ కానీ లేకపోతే వైఫై కెమెరాస్ కానీ ఏవైతే ఉన్నాయో ఆ కెమెరాస్ అన్నవి మనకి stqc certification అయితే లేకపోతే మాత్రం ఇండియాలో ఆ ప్రోడక్ట్ అన్నది కంప్లీట్గా బ్యాన్. అలాగే మనం చైనా నుండి ఇంపోర్ట్ చేసుకున్నాం లేకపోతే ఇంకేదైనా కంట్రీ నుండి ఇంపోర్ట్ చేసుకుని ఇక్కడ సేల్ చేద్దామన్నా సరే అది కూడా కంప్లీట్గా బ్యాన్. సో ఈ stqc సర్టిఫికేట్ ఉన్న బ్రాండ్స్ మాత్రమే ఇప్పుడైతే మన గవర్నమెంట్ అయితే అప్రూవల్ ఇవ్వడం జరిగింది. సో ఆ టైప్ ఆఫ్ stqc సర్టిఫికేషన్స్తో ఉన్న అప్రూవల్ బ్రాండ్స్ ఏంటా అన్నది అయితే నేను నెక్స్ట్ చెప్పబోతున్నాను. మార్కెట్లో అయితే cctv అయితే చాలా డిమాండ్ ఉంది. బట్ ఈ టైంలో గవర్నమెంట్ అయితే ఇది చేయడం ఎంతవరకు కరెక్టో మరి ఎంతవరకు రాంగ్ అయితే నాకైతే తెలియదు. బట్ దానికి కూడా ఏదో ఒక లిమిటేషన్స్ కానీ లేకపోతే దానికి కూడా ఏదో రీజన్స్ అయితే ఉంటాయి కదా. సో ఇప్పుడు మనకి ఎస్టీక్యూసీలో సెలెక్ట్ అయిన బ్రాండ్స్ ఏంటి అని ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే ఫస్ట్ వచ్చేసి ప్రామా ఉంది, సెకండ్ వచ్చేసి సిపి ప్లస్ ఉంది, అలాగే థర్డ్ వచ్చేసి మ్యాట్రిక్స్, అలాగే ఇంకా కొన్ని బ్రాండ్స్ అయితే ఉన్నాయన్నమాట. సో ఇంకా ఎన్ని బ్రాండ్స్ అయితే రాబోతున్నాయి, if in case వస్తే మాత్రం నేను హండ్రెడ్ పర్సెంట్ దాని మీద కూడా ఒక వీడియో చేస్తా. రోజుకైతే ఈ వీడియో అయితే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.